శ్రీకృష్ణుడు యోగమాయకు ఆదిశేషుడు గురించి ఏం చెప్పారు అనంటే, దేవకిదేవి గర్భంలో శ్రీకృష్ణుని స్వస్వరూపమైన ఆదిశేషుడు బలవంతుడుగా రోహిణి గర్భంలోకి ప్రవేశిస్తున్నారు కాబట్టి సంకర్షణుడిగా ప్రసిద్ధి చెందుతారు అని శ్రీకృష్ణుడు చెప్పారు. అన్నిటి ఆధ్యాత్మిక శక్తులకు విధానము లేక బలానిధి అన్యూనత జీవితానందము పొందడం కోసం రమణగా కూడా పిలుస్తారు అని శ్రీకృష్ణుడు యోగమాయకు చెప్తున్నారు. అంతేకాకుండా శ్రీకృష్ణుడి స్వస్వరూపమైన ఆదిశేషుడు అవతరించినప్పుడు సంకర్షణుడిగా లేక బలరాముడిగా వ్యవహరిస్తారు అని చెప్పాడు. అంతేకాకుండా బల అనంటే దేహబలము కాదు. దేహబలముతో ఎవరైనా ఆధ్యాత్మిక పరిపూర్ణతమును సాధించలేరు. అది సాధించడము ఎలాగా అనంటే, బలరాముడు లేక సంకర్షణుడు అనుగ్రహము ఉంటే ఆధ్యాత్మిక బలము పొందవచ్చు. అంతేకాకుండా సకల లోకాలలోనూ వారి వారి భిన్నమైన స్థానములో భరించువారు ఆదిశేషుడు అని శ్రీకృష్ణుడు యోగమాయకు చెప్తున్నారు. ఈ విధముగా విష్ణుమూర్తి చెప్పిన ఆదేశముకు యోగమాయ విష్ణుమూర్తికి ప్రదర్శనము చేసి ఆయన ఆజ్ఞానుసారము భౌతిక ప్రపంచంలో అవతరిస్తుంది. యోగమాయ ఆ తర్వాత ఏం చేసింది అనంటే.